Hello all, welcome to my channel. ఈరోజు అయితే నేను అందరి ఫేవరెట్, అందరికీ ఎంతో ఇష్టమైన మక్కగారెలు రెసిపీ చూపిస్తాను. అలాగే దాంతోనే బజ్జీలు కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనము మక్కలు తీసుకొని పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా ఒలిచేసి పెట్టేసుకోవాలి మక్కలు తీసుకొచ్చుకొని, లేకపోతే ఒలిచినవి కూడా దొరుకుతాయి అన్నమాట. దీంట్లోనే మనము పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మనమే అన్ని ఫస్ట్ అన్నీ వేసేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. జీలకర్ర పొడి ఉంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, లేకపోతే జీలకర్ర వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోనే నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోనే నేను బెల్లం కూడా వేసుకున్నాను అనమాట. బెల్లం కొంచెం ఎక్కువనే పడుతుందన్నమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను వీటిని అన్నిటిని కలిపేసి గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట కన్సిస్టెన్సీ. ఒకవేళ మనకి లూజ్ అయింది అనిపించింది అనుకోండి పిండి, దాంట్లో మనము అప్పుడు అటుకులు వేసుకోవాలన్నమాట. నాకు ఎందుకో కొంచెం లూజ్ అనిపించింది, అందుకే మళ్ళీ అటుకులు వేసి నేను మిక్స్ చేశాను. అప్పుడు సెట్ అయిపోయింది అనమాట. పిండి కొంచెం గట్టిగా అవుతుంది అటుకులు వేస్తే. అటుకులు వేసి కొంచెంసేపు నాననివ్వాలన్నమాట. నాననిస్తే మనకి అప్పుడు రెడీ అవుతుంది పిండి. ఇలా అయితే నేను అటుకులు వేసాను. అటుకులు వేసిన తర్వాత నేనైతే ఇలా కలుపుకున్నాను అనమాట. కలుపుకొని మనం కొంతసేపు మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడు అటుకులంతా మాయిశ్చర్ అనేది పీలు పీలు పీల్చేస్తుంది అనమాట. పీల్చేసిన తర్వాత ఆ పిండి అనేది గట్టిగా అవుతుంది అనమాట. అప్పుడు మనం ఇంకా మనం గారెలు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా అయితే నేను సెట్ చేసేసుకున్నాను, రెడీ అయిపోయింది పిండి అయితే నానిపోయింది అనమాట అటుకులు. దీంట్లోనే మనము కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక మనము దీన్ని ఇంకా కలిపేసుకొని మనము గారెలు చేసుకోవడమే. కొందరు గారెలల్లో ఆనియన్స్ వేసుకుంటారు, కానీ నేను కొన్ని గారెలు వేసాక మిగిలిన పిండిలో నేను ఆనియన్స్ వేసి బజ్జీలు వేస్తాను. సో దీంట్లో గారెలలోనైతే నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆనియన్స్ వేయలేదు. సో ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఒక వెట్ క్లాత్ తీసుకోవాలన్నమాట. క్లాత్ని వెట్ చేసి తీసుకొని ఇలా మనము గారెలు చేసుకోవాలి. గారెలు చేసుకున్న తర్వాత మనం ఇలా ఒత్తేసుకొని మనం ఇంకా ఫ్రై చేసుకోవడమే అనమాట. ఎంతో tasty tasty గారెలు అయితే మనకి రెడీ అయిపోతాయి. అండ్ సింపుల్ అండ్ tasty, దీంట్లో పెద్ద హార్డ్ వర్క్ ఏమి ఉండదు, చాలా ఈజీ అనమాట. ఏమున్నా మనము మక్కలు తెచ్చుకొని ఒల్ ఒలవడం ఒక్కటే కొంచెం కొంచెం పని అంతే తప్ప ఈ గ్రైండ్ చేయడము ఇది చాలా ఈజీ ఉంటుంది, సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట. సో ఇలా అయితే ఒత్తేసుకొని నేను ఫ్రై చేసేసుకున్నాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే టిప్ ఏంటి అంటే, మామూలుగా సమ్మర్లో అందరికీ చెమటకాయలు వస్తుంటాయి కదా, మనం వాటిని ప్రివెంట్ చేయాలంటే పౌడర్ అవి ఇవి అన్నీ యూజ్ చేస్తాం కదా. అలా కాకుండా న్యాచురల్గా మనం ఏం చేయాలి అంటే, మనము బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఫస్ట్ మనం ఒక టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాతనే మనము బియ్యంలో వాటర్ పోసుకొని మనం బాయిల్ చేస్తాం కదా. ఫస్ట్ ఒక టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఆ వాటర్ పడేసాక థర్డ్ టైం మనం వాష్ చేస్తాం కదా, ఆ వాటర్ని అనేవి మనము సేవ్ చేసి పెట్టేసుకోవాలి. ఆ సేవ్ చేసి పెట్టేసుకున్నవి మనము ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. ఆ వాటర్తో మనము ఫేస్ వాష్ చేసుకుంటే మనము ఎక్కడ చెమటకాయ ఉన్నా మనము అక్కడ ఆ వాటర్తోని మనం వాష్ చేసేసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే, డైలీ చేస్తూ ఉంటే మనము మనకి చెమటకాయ అనేది తగ్గిపోతుంది అనమాట. దీన్నే పసిగడుగులు అని కూడా అంటారు. సో ఈ వాటర్ అనేవి ఇంకా న్యాచురల్గా మనము ఏవి యూస్ చేయకుండా న్యాచురల్గా మనకి చెమటకాయలు అనేవి తగ్గిపోతాయి అనమాట. సమ్మర్లో ఇది బెస్ట్ టిప్, పక్కా ట్రై చేయండి ఎవరికైనా హెల్ప్ అవుతే. సో నా గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత గారెలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో గారెలు అయిపోయిన తర్వాత నేనైతే మిగిలిన కొంచెం పిండి ఉంచేసుకున్నాను. ఆ కొంచెం పిండిలో మనం మనం ఇదేంటి అంటే మనము ఆనియన్స్ వేసుకుని కొంచెం బజ్జీలు అనేవి కొంచెం స్వీట్గా ఎక్కువనే ఉండాలన్నమాట. ఇంకా మనం కావాలంటే ఇంకొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, బట్ నాకు సరిపోయింది అనిపించింది, అందుకే ఇంకా మళ్ళీ సపరేట్ బెల్లం ఏమీ వేయలేదు, ఓన్లీ ఆనియన్స్ వేసాను. వేసిన తర్వాత దీన్ని కలిపేసుకున్నాను. దీన్ని కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా దీన్ని బజ్జీలలాగా వేసేసుకోవడమే అనమాట. బజ్జీలు కూడా చాలా బాగుంటాయి టేస్ట్. సో టూ టైప్స్ చేసుకోవచ్చు అనమాట, బజ్జీలు అలాగే గారెలు, ఇలా టూ టైప్స్ చేసుకోవచ్చు. ఇలా బజ్జీలు లాగా మామూలుగా మనం బజ్జీలు వేస్తాం కదా, మిర్చి బజ్జీలు వేసినప్పుడు చిన్న చిన్న బజ్జీలు వేస్తాం కదా, అలా బజ్జీలాగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట ఆనియన్స్ వేస్తే. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చిన్న చిన్న బీరకాయలు కూడా కట్ చేసి వేసేస్తారనమాట దీంట్లో, ఈ పిండిలో. అలా కూడా చాలా బాగుంటుంది. అలా కూడా కావాలి అంటే మీరు ట్రై చేయండి. ఆనియన్స్ ప్లేస్లో మనము బీరకాయలు వేస్తారు, బీరకాయలు వేసి గారెలు చేస్తారనమాట. బీరకాయలు చిన్న చిన్నగా ఇలా గ్రైండ్ చేసి చాలా బాగుంటుంది, గ్రేట్ చేసి వేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ అలా కూడా. సో ఇలా అయితే బజ్జీలు అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత వాటిని మనం తీసేసుకొని మనము ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. Super super tasty tasty simple and tasty గారెలు బజ్జీలు అనేది అయితే రెడీ అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా సమ్మర్లో ఎక్కువ రావు, కానీ వింటర్లో మనకి ఎక్కువ దొరుకుతాయి మక్కలు అనేవి. సో అప్పుడైతే పక్కా ట్రై చేసుకోవచ్చు. వింటర్లో వర్షం పడుతున్నప్పుడు గారెలు బజ్జీలు సూపర్ tasty ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. సో నా గారెలు రెసిపీ అయితే బాగుంది అనిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bell icon కూడా ఆన్లో పెట్టుకోండి, సో that notifications వస్తాయి మీకు.